స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి పనులను చకచకా చేయిస్తున్నారు తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి అభివృద్ధి నాదెండ్లతోనే సాధ్యం అన్న మాటను మరోసారి రుజువు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న తెనాలికి నాదెండ్ల పూర్వ వైభవం తెస్తున్నారు. అందులో భాగంగా తెనాలి చినరావూరు పార్క్ అభివృద్ధికి చర్యలు చేపట్టారు. రాష్ట్రంలో నిధుల కొరత గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తెనాలి ప్రజలకు తాను ఇచ్చిన మాట ప్రకారం సంక్రాంతి పండుగ లోపే నిధులు తెప్పించి మరీ అభివృద్ధి పనులు చేయిస్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్.
నేను మీకు మాట ఇస్తున్నా, సంక్రాంతి కల్లా చేపించేస్తా సన్నా. సంక్రాంతి కల్లా మళ్ళీ ఆ పూర్వ వైభవం వచ్చేయడం చేస్తాం తప్పకుండా.
ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు, పెద్దలు కాస్తంత సేద తీరేందుకు వీలుగా తెనాలి చినరావూరు పార్కు అభివృద్ధి చెప్పినట్లుగానే చేయిస్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి చినరావూరు పార్కులో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో మున్సిపల్ కమిషనర్తో కలిసి పరిశీలించారు మంత్రి మనోహర్. గత 2 నెలల క్రితం పార్కును సందర్శించిన ఆయన త్వరలోనే పార్కును అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ప్రస్తుతం అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఏనుగులు చూసి చిన్నపిల్లలు ఆశ్చర్యపోయేలా, ఎగిరి గంతేసేలా ఏనుగుల విగ్రహాలు తయారు చేయించి పార్కులో పెట్టించారు. బోధి చెట్టు కింద కూర్చున్నట్లు బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేయించారు. అదేవిధంగా చెరువు మధ్యలో ఉన్న ఐలాండ్లో రంగురంగుల విద్యుత్ దీపాలతో మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ను ఏర్పాటు చేశారు. అదేవిధంగా చెరువు చుట్టూ ఉన్న వాకింగ్ ట్రాక్పై అప్ అండ్ డౌన్స్ లేకుండా మరమ్మతులు చేయించారు. వాకింగ్ ట్రాక్ చుట్టూ ఉన్న లైట్స్, వాకింగ్ చేసే వారి కోసం ఏర్పాటు చేసిన మ్యూజికల్ రికార్డర్ను పరిశీలించారు. పార్కు పునరుద్ధరణ పనులు చకచకా వేగవంతంగా పూర్తి చేయిస్తున్నారు. మంత్రి నాదెండ్ల స్పీకర్గా ఉన్నప్పుడు పార్కును అభివృద్ధి పరిచారు. తిరిగి మరలా పాత రోజులను గుర్తు చేస్తున్నారు మంత్రి నాదెండ్ల. అభివృద్ధి అంటే నాదెండ్ల, నాదెండ్ల అంటే అభివృద్ధి అనే నానుడిని పూర్తి న్యాయం చేస్తూ తెనాలి ప్రజల హృదయాల్లో నిలిచిపోతున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం.